కళ్ళు తాగుడు అలవాటే లేదు. తాత అని నీ దగ్గరకు వస్తే నాకు గులగుల నేర్పింది నువ్వే, నాకు ఇప్పుడు గులగుల పెడుతుంది, నాకు ఇది ఆలది.
అలా నేర్పి నేనే గుల పెట్టింది కళ్ళు కొరకే. మీ అయ్యకు నేర్పినా, నీకు నేర్పినా, ఈ కళ్ళు తాగురి. ఆ ముద్ద రాకముందు కాయింత కళ్ళు తాగురి. ఇగో అయ్యా, పట్టు.
ఇప్పుడు కళ్ళు తాగుడే. కళ్ళేది? తాత అంతా తాగిండు. ఈ ఒక కళ్ళు తాగుదామని ఎగురుకుంటూ వస్తే కళ్ళు లేకుండా తాగిండు. ఎంత మంచిగా పన్నాడు చూడు. నాకు ఒక్క బొట్టు కూడా కళ్ళు లేదు. ఆ మొద్దోడు వస్తే ఆయన ఉంచకుండా తాగుతాడు. ముసలోడా, కళ్ళు లేకుండా తాగినావు. నా కళ్ళు తాగమని వస్తే కళ్ళు లేకుండా తాగినావు ఏందిరా? హలో ముసలోడా, నా పానం అంతా కొట్టుకోవట్టే కళ్ళు మీకు కళ్ళు లేకుండా తాగినావు.
ఏమైంది? కళ్ళు.
కళ్ళేది?
నా చాలే కళ్ళు.
చాలా ఇగ్గి అంత తాగి నాకు లేకుండా వచ్చి చాలే అంటున్నా ఇంకా.
ఆయన చూసినా. ఆయన తాగుదా అంటే కొద్దిగా తాగుదా అనుకున్నా. అట్లా పెట్టినా. మళ్ళీ మీరు వచ్చారా?
మరి నేనేం తాగమంటా? నా పానం అంతా కొట్టుకోవట్టే. ఆ మొద్దోడు వస్తే నాకు లేక ఒక్క సుక్క లేకుండా తాగుతాడు. తాత, నాకు అసలు కళ్ళు తాగడం అలవాట్లేదు. ఎండాకాలం సెలవులలో నువ్వు చేయబట్టి నేను నేర్చుకున్నా. ఈ కళ్ళు మీకు బాగా పానం కొట్టుకోబట్టే. ఇప్పుడు తాగుదామంటే గింత ఉంది. ఆ మొద్దోడు అంటే ఆయన తాగుతాడు, నాకు ఒక్క బొట్టు లేకుండా. ఇవాళ ముక్కులో పోతావు, ఇప్పుడు నా ముక్కులో పోతావా, ఆయన ముక్కులో పోతావా, దవడకు పోతావా?
నాన్న, నేను కళ్ళు తాగినా, ఇంకా తాగుతాను అనుకున్నా, కానీ ఇలా కళ్ళు ఉంది కదా, మీరు తాగురి. చాలదా? ఇప్పుడు తెప్పిస్తా, రేపు తెప్పిస్తా, ఇంకా కావాలంటే తాగురి. అయిందా? నాకు సరిపోయింది ఇక. ఇగో నాని, అన్న కళ్ళు ఉంది, తాగురి. ఆ చాలదా? ఆ బర్రె రాకముందు ఆయన తాగు. నీకు నేర్పింది నేనే. విన్నావా?
కళ్ళు తాగడం అలవాటే లేదు. తాత అని నీ దగ్గరకు వస్తే నాకు గులగుల నేర్పింది నువ్వే, నాకు ఇప్పుడు గులగుల పెడుతుంది, నాకు ఇది ఆలది.
నీ కళ్ళ నేర్పి నేనే. గుల పెట్టింది కళ్ళు కొరకే. మీ అయ్యకు నేర్పినా, నీకు నేర్పినా, ఈ కళ్ళు తాగురి. ఆ ముద్ద రాకముందు కాయింత కళ్ళు తాగురి. ఇగో అయ్యా, పట్టు.
చెప్పు నువ్వు. ఆయనకి అత్త ఆడ అత్త మొద్దుడు వస్తే ఆయన గుండె పోతుంది. నేను వచ్చింది అనుకో, నా కడుపులో కన్నా పోతుంది ఇంత.
పట్టు, పట్టు.
పోయి. అప్పట్లా తీయటి కళ్ళన్నా పోలే కడుపులోకి, ఇప్పుడు పొద్దుకింది గట్టి కళ్ళైనా కడుపులోకి పోతుంది.
తొక్కాడు ఉంది.
ఏడా?
అవన్నీ నాకు ఇంత.
సరే.
బద్ద కొరకు.
అమ్మాయి నిన్న.
మొన్న లీటర్ తెచ్చినావు తాగి, ఇలా 2 లీటర్లు తెచ్చి ఇంకా పిల్ల నేను మొత్తం బాటిల్ అయిపోయింది కదా.
అయ్యుడు ఎవరు రావద్దు, ఆడొచ్చిండు.
అత్తేవాతి అత్తేమంది.
ఈ బాటిల్ ఎందుకు కొట్టినావు ముసలోడా? మరి అది కాక ఆయనకి నేర్పినావు, ఇప్పుడు ఏం చేయాలి? నేను అల్లపోతే తెచ్చుకొని తాగుదాం అనుకుంటే ఆ బర్రెలు బొందలు కొట్టుకపోయినాయి, తెంపుక పీకినాయి, వైన్స్ వెనకకు పోయినాయి. వైన్స్ కాడ ఉన్నా, నా సైన్ పెట్టినా, రెండు బాటిల్ తాగి వచ్చిన, నాకు అది జాలేదు. ఇంకా ఏం చేస్తావు ఇప్పుడు?
కానీ నువ్వు అనేది ఏమంది, నువ్వు అన్నట్టు వచ్చిండు. ఆ కళ్ళు తాగి వచ్చింది, ఆ జాలట నువ్వు అన్నట్టు అయింది. మరి ఏం మరి?
నీ అన్న ఎక్కడికి వచ్చిందో చూసినావా? నాకు గులగుల నేర్పింది నువ్వే, గోకులమన్నావు గోర్లు. ఇప్పుడు ఏం చేయాలి నేను?
అరే ముసలోడా, తెలివిదాకా ముసలోడా, మనకే మసాలా వేయాలి, అది ఆడ వచ్చి గరం మసాలా కాబట్టి ఇప్పుడు ఏం చేస్తావు? పోయి పోయి వచ్చిన నీకు నాకు మంట పుడుతుంది. ఇప్పుడు ఏం చేద్దాం? ఏం తెస్తావు ఇప్పుడు?
ఏడితే పడకు, ఆయాస పడకు. ఎక్కడ అత్తలు తప్పుట్లే. ఉన్నది పంచుకుందాం, ఉన్నది ఇది. రేపటి రేపే, ఇప్పటి ఇప్పుడే. దా, ఇది.
తాత, నేను అనుకున్నట్టు అయిందా? నేను తాగిందన్న గుండెల కన్నా పోలే. మళ్ళీ అన్నాడు మూడు బాలు నేను తాగిపో అవురి.
అబ్బా, మంచిగా అయింది. అది వేయండు, ఆయన పాలు నాకే మొదలు చెప్తున్నా.
ఆ పోయిన కళ్ళు నేను నేర్పిన, ఆ? నువ్వు తాకుండా చేసినావు, నువ్వే తాగుపో. మా ఇద్దరి కాళ్ళు నువ్వే తాగుపో, తాను తీసుకో పో, మా తాగుపో. అబ్బో. ఆ బర్రు నాటి బర్రు, ఒక్క బర్రె కానీ తెల్లని ఇజ్జత్ దిగుతా చూడు.
అమ్మయ్యా, రెండు వాళ్ళు నాకైనాయి. అమ్మయ్యా, రెండు వాళ్ళు నాకైనాయి. పొద్దుగా వాళ్ళ ముఖం చూసినాం.